కాంగ్రెస్ పార్టీది అభయహస్తం కాదు, అచేతన హస్తమని ప్రజలకు అర్థం కావడానికి ఎంతో కాలం పట్టలేదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. గ్యారంటీ కార్డ్ గాసిప్ కార్డుగా మారిందని ఆయన విమర్శించారు. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు ఒక్కొక్కరికి ఎంత బాకీ ఉందో వివరించేలా బాకీ కార్డు రూపొందించింది. ప్రచారాన్ని ప్రారంభించారు. మోసమే కాంగ్రెస్ నైజమని మరోమారు తేలిపోయిందని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. అన్ని వర్గాలకు ప్రభుత్వం ఉన్న బాకీని ఈ కార్డు ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తున్నామన్నారు. ఈ బాకీ కార్డులను రాష్ట్రంలోని ప్రతి ఇంటింటికి చేరుస్తామని కేటీఆర్ వెల్లడించారు.
అభయహస్తం కాదు, ఇది అచేతన హస్తం అనే విషయం ప్రజలకు అర్థమైంది. ఆ రోజేమో పోటీలు పడి గాంధీల మాట ఇదని గాంధీ టోపీలు పెట్టి సంతకాలు పెట్టి గ్యారంటీ కార్డులను ఇంటింటికి పంచి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చారు. కానీ ఈ గ్యారంటీ కార్డు ఇలా గ్యాసిప్ కార్డు అయిపోయింది. అంతా మోసం, అంతా దగా కార్డుగా తెలిపోయింది. ఆ రోజు అధికారంలోకి వచ్చిన మొదటి క్యాబినెట్లోనే మేము తీర్మానం చేస్తాము, మొదటి శాసనసభలో చట్టబద్ధత తెస్తాము, 100 రోజుల్లో అమలు చేస్తామని హామీలు ఇచ్చారు. నమ్మబలికారు. ఇది సోనియా గాంధీ మాట అన్నారు, ఇది రాహుల్ గాంధీ మాట అన్నారు. రేవంత్ రెడ్డి చెప్తే నమ్ముతారో నమ్మరో అని గాంధీల మాటగా ప్రచారం చేశారు. 100 రోజులు కాదు, ఇలా 700 రోజులైనా కూడా అమలుకు నోచుకోలేదు. ఆ గాంధీలేమో ఇలా హైదరాబాద్కు రావకుండా ముఖం చాటేసింది. ప్రజలు ఎక్కడ నిలదీస్తారో, ప్రజలు ప్రశ్నిస్తారని
100 రోజుల్లోనే ఇస్తామని చెప్పి మరి 22 నెలలైనా కూడా 700 రోజులైనా ఎంత బాకీ ఉన్నారు ఒక్కొక్క తమ్ముడికి ఒక్కొక్క చెల్లికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పే ప్రయత్నం చేసినాం. ఒక్కొక్క ఆడబిడ్డకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు ఇస్తామని చెప్పి 22 నెలలుగా ఇయ్యలేదు కాబట్టి దాదాపు 57,500 రూపాయలు ఒక్కొక్క మహిళకు బాకీ ఉన్న విషయాన్ని చెప్పే ప్రయత్నం చేసినాం. పెద్ద మనుషులైన వృద్ధులకి, వితంతువులకి నెలకు 4,000 రూపాయలు ఇస్తామనేదైతే హామీ ఇచ్చారో చేయూత పథకం కింద ఇప్పటి వరకు 22 నెలలకు గాను 44,000 రూపాయలు బాకీ ఉన్న విషయాన్ని కూడా ఇందులో చెప్పే ప్రయత్నం చేసినాం. వికలాంగులు, దివ్యాంగులైన సోదరులకి నెలకి 6,000 అన్నారు. ఈ 22 నెలలకు గాను ఒక్కొక్కరికి 4,000 రూపాయలు గతంలో కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్ వస్తున్నది తప్ప వీళ్ళు చెప్పిన 6,000 పెన్షన్ పత్తా లేదు. అందుకే నెలకు 2,000 చొప్పున 22 నెలల్లో 44,000 బాకీ ఉన్న విషయాన్ని
రహమత్ నగర్లో అహ్మద్ నక్షీబందీ నివాసానికి విచ్చేశారు కేటీఆర్. కేటీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 గ్యారంటీలు లేవని అన్నారు. హైడ్రా పేరుతో పేదల ఇండ్లను కూల్చివేస్తారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి ఓటు వేస్తే లైసెన్స్ ఇచ్చినట్టే అని తెలిపారు కేటీఆర్.
यूसुफगुड़े में हो, रहमत नगर में हो, बोराबंडे में हो या सोमाजीगुड़ा में, वेंगलराव नगर में, जहां कहीं भी जुबली हिल्स में गलती से अगर आपने वोट दे दी कांग्रेस को, गलती से, आप दो चीज कबूल कर रहे हैं। पहली बात ये कबूल कर रहे हैं कि आप लाइसेंस दे रहे हैं आप कांग्रेस पार्टी को, भाई आके मेरा घर तोड़ दो, कोई तकलीफ नहीं। आप जो इतने दिन काम करते आए घर तोड़ने का, एक घर भी नहीं बना, एक ईंट भी नहीं लगाए 2 साल में। हैदराबाद में कहीं एक ईंट भी नहीं लगा। इंदिरा माँ इंदिरा माँ बोले, एक ईंट भी नहीं लगा, पर कई सारे घर तो छोड़ दिए, तोड़ दिए। इसीलिए मैं बोल रहा हूं, अगर आप वोट दिए कांग्रेस को तो बराबर लाइसेंस देने वाली बात है, घर तोड़ दो बोल के। और दूसरी बात ये भी कबूल करने वाली बात होगी अगर आप उनको वोट दिए कि भाई आप जो धोखेबाजी 22 महीने से कर रहे हैं, 6 गारंटी के नाम पे, 420 वादों के नाम पे, उसको कबूल किए जैसा हो जाता कि भाई जो आप कर रहे हो फरेब और जो धोखेबाजी, उसका पूरा एक बार फिर आप अगर वोट देंगे तो उसका इस्तेकबाल कर दिया, ये वाला हालचाल हो जाएगा, कबूल करने वाली बात हो जाएगी। तो मैं आप तमाम भाइयों से मैं एक रिक्वेस्ट करना चाहता हूं। हाँ, मालूम है हमें भी कि इस इलेक्शन अगर हम जीतेंगे तो इमीडिएटली केसीआर साहब फिर एक बार चीफ मिनिस्टर नहीं बनेंगे, हमें भी मालूम है, आपको भी मालूम है। पर मौका जब मिला सबक सिखाने का कांग्रेस को कि भाई आप लोग जो कर रहे हो गलत है, तो मौका नहीं छोड़ना चाहिए। दूसरी बात भी है, आप एक बार सोचिए, मैं ऐसे ही नहीं कह रहा हूं कि रेवंत रेड्डी का एजेंडा बीजेपी का है, आप सोचिए।
షేక్పేట్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్, ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్, భారతీయ రాష్ట్ర సమితి నాయకుడు జయసింహ పాల్గొన్నారు. ఈ సందర్భంగా దాసోజు శ్రవణ్ మాట్లాడుతూ నవరాత్రి సందర్భంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో భారీ స్థాయిలో బతుకమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయని తెలిపారు. కేసీఆర్ ఉద్యమ సమయంలో బతుకమ్మను తెలంగాణ బావుటగా ఎగరవేశారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఒక చేతిలో జొన్నకంకి, మరో చేతిలో బతుకమ్మతో రూపకల్పన చేశారు. కానీ కొంతమంది ద్రోహులు ఆ విగ్రహాన్ని మార్చి బోడి విగ్రహం చేశారు అని శ్రవణ్ విమర్శించారు. షేక్పేట్ సక్కుబాయ్ గ్రౌండ్లో రేపు బతుకమ్మ వేడుకలు నిర్వహించనున్నట్లు ప్రకటించారు. కేసీఆర్ ప్రభుత్వం చీరల పంపిణీ చేసినా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పంపిణీ చేయలేదని, భారతీయ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తామే చీరలు అందిస్తామని అన్నారు. అలాగే జూబ్లీహిల్స్లో చెత్త సమస్య, మురుగు జలాల వ్యవస్థ లోపాలు, దెబ్బతిన్న రోడ్ల సమస్యలు కొనసాగుతున్నాయని పేర్కొన్నారు. కేటీఆర్ కాలంలో జీహెచ్ఎంసీ అభివృద్ధి చెందింది, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇలాంటి వారు ఓట్లు అడగడానికి వస్తే ప్రజలు ఎదురు తిరగాలి అని దాసోజు శ్రవణ్ అన్నారు.
అద్భుతమైనటువంటి ఒక రీతిలో ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపొందించి ఆ తెలంగాణ తల్లి మన ఇంట్లో మనం నిత్యం ఆరాధించేటువంటి ఒక దేవాలయాల్లో ఉండేటువంటి ఒక అమ్మవారిని పోల్చే విధంగా రూపుదిద్ది, ఆ అమ్మవారి చేతిలో ఒక చేతిలో జొన్న కంకి, మనం విస్తృతంగా తెలంగాణ ప్రాంతంలో పండించేటువంటి ఒక వరి జొన్న కంకి, ఇంకొక చేతిలో మన తెలంగాణ జాతి పండుగ అయినటువంటి ఒక బతుకమ్మ తల్లిని ఇంకో చేతిలో పెట్టి ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కేసీఆర్ గారు తయారు చేసినారు. అట్లా ఒక విగ్రహాన్ని ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర సమితి కార్యాలయమైన తెలంగాణ భవన్లో ఆయన మొదలు పెడితే వేలాది తెలంగాణ పల్లెల్లో, గల్లీల్లో లక్షలాది విగ్రహాలు, వేలాది విగ్రహాలు తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ తల్లిని పెట్టుకుని దాని చుట్టూ జై తెలంగాణ అంటూ, తెలంగాణ తల్లికి వందనం అంటూ తెలంగాణ ఉద్యమాన్ని స్ఫూర్తిని అందించిన ఒక అద్భుతమైన ఒక విగ్రహం ఒకటి. రెండవది కేసీఆర్ గారు తయారు చేసినటువంటి ఇంకొక స్వరూపం ఏంటి అంటే ధూమ్ధాం. మనందరం కూడా ఊళ్ళల్లో గద్దె కట్టుకున్నాం, గొంగడేసుకున్నాం, ఆటలాడినాం. కానీ తెలంగాణ ఉద్యమ కాలంలో తెలంగాణ తల్లి విగ్రహంతో పాటుగా
స్థానిక సంస్థల రిజర్వేషన్లు బీసీలకు ఉరితాడుగా మారిందని బీఆర్ సీనియర్ నేత నగేష్ ముదిరాజ్ అన్నారు. రెడ్డి జాగృతి బీసీ రిజర్వేషన్లపైన హైకోర్టుకు వెళ్లడంపై మండిపడ్డారు బీఆర్ సీనియర్ నేత బీసీ నాయకుడు నగేష్ ముదిరాజ్. 42% బీసీ రిజర్వేషన్లపై లంచ్ మోషన్ పిటిషన్ వేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రెడ్డి జాగృతి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆర్గనైజింగ్ అని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన వారే రిజర్వేషన్లపై కోర్టుకు వెళ్లారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న నాటకమేనని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ బీసీలను పావుగా వాడుకుంటుందని, బీసీలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు.
అంటే 42% రిజర్వేషన్ బీసీలకని గొప్పలు చెప్పుకుంటున్న ఈ రేవంత్ సర్కార్ బీసీలని చాలా అన్యాయంగా అణగదొక్కాలనే ఉద్దేశంతో ఈ జీవో తీసింది. ఈ జీవో నిన్న ఇచ్చిండ్రో లేదో ఇవాళ మళ్ళీ రేవంత్ అగ్రకులాలకు సంబంధించిన వ్యక్తులే ఈరోజు కోర్టులు మెట్లు ఎక్కారు, హైకోర్టు మెట్లు ఎక్కారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ జీవో ఆపాలనే ఉద్దేశంతో ఇది మొత్తం ప్రీ ప్లాన్డ్గా రేవంత్ సర్కార్ చేసిన నాటకం. దీనికి బీసీలని బలిపశువులుగా చేయాలనే ఉద్దేశంతో హడావిడిగా జీవోలు తీసి మళ్ళీ కోర్టుకు ఎవరు వెళ్తారో చూద్దామనే ఉద్దేశంతో ప్రజలందరూ చూస్తుంటే సాక్షాత్తు రెడ్డి జాగృతి సంస్థ అగ్రవర్ణాలకు సంబంధించిన సంస్థనే ఈరోజు సంఘం ఈరోజు కోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేసి ఎలక్షన్లు ఆపాలి, బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వద్దని ఒక దురుద్దేశంతో ప్రభుత్వం జీవో ఇచ్చినట్టు ఇచ్చి హైకోర్టుని ఆశ్రయించింది.
బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే మీరు ఈ జీవో ఇచ్చే ముందు ఈ కోర్టును ఆశ్రయిస్తారని మీకు తెలిసి కూడా మీరు జీవో ఇచ్చారు. మీరు అందరిని సంప్రదించి మీరు ఏదైతే గవర్నర్ గారు, ప్రెసిడెంట్ గారికి మీరు రాష్ట్రపతికి పంపించారో అక్కడ మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరైనా కాంగ్రెస్ ప్రభుత్వం అయినా బీజేపీ అయినా ఎందుకు ఒత్తిడి తెచ్చి అక్కడ బిల్ పాస్ చేయలేదు? ఈ జీవో కోర్టులో చెల్లదనే ఉద్దేశంతో.
సీఎం రేవంత్ రెడ్డి బీసీల 42% రిజర్వేషన్లను పెంచి జీవో నెంబరు 9 విడుదల చేసినందుకు ఎంపీ ఆర్ కృష్ణయ్య హర్షం వ్యక్తం చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బీసీల రిజర్వేషన్లపై ఎన్నో ఏండ్ల నుండి పోరాడితే నేడు ఫలితం రావడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు పెంచడం బీసీల సుదీర్ఘ పోరాటానికి నిదర్శనమని కొనియాడారు. ఎస్సీ ఎస్టీ వారి జనాభా ప్రకారం విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాటా ఉంది, కానీ బీసీలకు ఇంతకాలం వాటా లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కానీ ఇప్పుడు బీసీల జనాభా 56% ఉంటే 42% రిజర్వేషన్లు కల్పించడం హర్షణీయమన్నారు. అగ్రకులాల జనాభా 6% ఉంటే 10% రిజర్వేషన్లు ఇచ్చారు. జనాభాను మించి రిజర్వేషన్లు ఇచ్చారు. బీసీలకు ఇంకా అన్యాయం జరుగుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తుందని అన్నారు.
ఎవరన్నా దీనికి ఏదైనా పార్టీ, ఎవరైనా నాయకులు దీనికి పుల్లలు పెట్టేటువంటి పని చేయొద్దని చెప్పి రిజర్వేషన్ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా. ఇది ఈ రిజర్వేషన్లకు చట్టబద్ధత ఉంది, రాజ్యాంగ పద్ధతి ఉంది, న్యాయబద్ధత ఉంది. ఏ కోణంలో చూసినా ఇది సుప్రీంకోర్టుకు పోయినా గెలుస్తుంది. ఎవ్వరు కూడా, ప్రతి ఒక్కరు కూడా ఇది ప్రజాస్వామ్యం. అన్ని కులాలకు, అన్ని సామాజిక వర్గాలకు వారి వారి జనాభా ప్రకారము ప్రాతినిధ్యం కల్పించడము ప్రజాస్వామ్యం మౌలిక లక్ష్యం. అనేక పోరాటాల తర్వాత ఈ రిజర్వేషన్లు ఏం ఎక్కువ పెంచింది కూడా లేదు. 56% ఉంటే 42% పెంచారు. ఎస్సీలకు ఎంత జనాభా ఉంటే అంత పెంచారు. ఎస్టీలకు జనాభా ప్రకారం వాళ్ళకు పెంచారు. మహిళలకు వారి జనాభా ప్రకారం పెంచారు. అగ్ర కులాలకు వారి జనాభా 6% ఉంటే 10% పెట్టారు, జనాభాకు మించి పెట్టారు. బీసీల జనాభా 56 ఉంటే 42 తక్కువ పెట్టారు. కాబట్టి దీన్ని కూడా వ్యతిరేకిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సమాజం లోపల మనం అన్నదమ్ములే కలిసి ఉన్నాం. మన తమ్ముళ్ళే ఇన్ని రోజులు బీసీలకు అన్యాయం జరిగింది, లేక లేక ఈ అవకాశాన్ని కల్పించారు. తప్పనిసరి అనేక పోరాటాల తర్వాత 42 వచ్చాయి. దీన్ని నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత బీసీల మీద ఉంది. ఇతర వర్గాలు కూడా దీనికి.
Cyberabad police commissioner Avinash Mohanty KPHB police స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన స్టేషన్లోని రికార్డులను పరిశీలించి సిబ్బందితో మాట్లాడారు.
నేరాలకు సంబంధించిన ఫైల్స్ను పెండింగ్లో పెట్టకుండా తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అలాగే కేసుల విషయంలో ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులతో సంప్రదించి ప్రజలకు సమయానికి న్యాయం చేయాలని సూచించారు. అధికారులతో చర్చిస్తూ సిపి అవినాష్ మహంతి పలు సూచనలు, సలహాలను అందజేశారు. ప్రస్తుతం బార్, వైన్ షాపుల విధానంలో మార్పులు తీసుకురావాలని ప్రభుత్వాన్ని విన్నవించినా ఎటువంటి స్పందన లభించలేదని Telangana bar and restaurant association అధ్యక్షుడు దామోదర్ గౌడ్ తెలిపారు. గత ప్రభుత్వం నష్టాల్లో ఉన్న బార్ల పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని కొన్ని మార్పులు చేసినందువల్ల ఆ బార్లు, వైన్ షాపులు లాభాల్లోకి వచ్చాయని గుర్తు చేశారు. ప్రస్తుతం ఇబ్బందులు ఎదుర్కొంటున్న బార్, వైన్ షాపులు నిలదొక్కుకోవాలంటే విధానపరమైన సవరణలు అవసరమని ఆయన సూచించారు. ముఖ్యంగా సిటీలో పర్మిట్ రూమ్లు, జిల్లాలలో దాబాలను రూల్స్ ప్రకారం నడపాలని, బెల్ట్ షాపులు లేకుండా చూడాలని, అలాగే బార్ లేదా వైన్ షాపుల మధ్య కనీసం 500 మీటర్ల దూరం ఉండేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు.
గత ప్రభుత్వంలో నష్టాలున్న బార్లను కొద్దిగా మార్పులు చేయడం వల్ల కొద్దిగా ఆక్సిజన్లో ఉన్నాయి, కొద్దిగా ముందుకు వచ్చినాయి. మేము 2 సంవత్సరాల నుండి ప్రభుత్వం వచ్చిన తర్వాత మినిస్టర్ గారు కలిసాం, ప్రిన్సిపల్ సెక్రటరీని కలిసినాం, కమిషనర్ కలిసినాం. కానీ ఈరోజు రేపటి నుండి, రేపు అక్టోబర్ 1 నుండి కూడా మరి మాకు ఈ నెల లైసెన్స్ ఫీజు కడితే అక్టోబర్ 1 నుండి ఇయర్ అమల్లోకి వస్తుంది. మా బార్లలో ఇప్పటి వరకు మార్పులు చేయలేదు. మరి మేము మా బాధ్యత ఏంది, రెన్యువల్ కాబట్టి లైసెన్స్ ఫీజు కడుతున్నాం, మా బాధ్యత ప్రకారం చేస్తున్నాం. మేము అడిగింది మూడే మూడు. తెలంగాణ స్టేట్ల మొత్తంలో విచ్చలవిడిగా ఈ దాబాలు, హైదరాబాద్లో ఈ పర్మిట్ రూమ్లు రూల్స్ ప్రకారంగా ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. అదేవిధంగా ఈ బెల్ట్ షాపులు బార్లు ఉన్న దగ్గర నడుస్తున్నాయి. ఈ మూడింటి మీద మేము చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు ఇవాళ రేపని. దయచేసి ఇప్పుడు కూడా మేము వైన్ షాప్ టెండర్లు మేము కూడా పాల్గొంటాం. కానీ నేను వైన్ షాప్ రూల్ వైన్ షాప్ పెట్టమంటున్నాం, బార్ రూల్ బార్కు పెట్టమంటున్నాం. ఈరోజు లాస్ట్ ఇయర్ మరి ఇచ్చిర్రు నోటిఫికేషన్, ఆర్డినెన్స్ నిన్న పాస్ చేసారు కమిషనర్ గారు, బాగానే ఉంది. ఒక నెల టైం తీసుకున్నారు టెండర్లు వేయడానికి. వ్యాపారం చేసేటోళ్ళు ఎవరన్నా వేయొచ్చు, వేసుకోవచ్చు. కానీ ఈ విధి విధానాలలో మార్పు చేయలేదు. ఈ యొక్క ఎక్సైజ్ అనగానే మనకు ఒక ఆట లాంటిది రెవెన్యూ విషయంలో.
ప్రముఖ పరుపుల తయారీ సంస్థ సెంచూరీ మ్యాట్రెస్ పరుపులతో పాటు సోఫాలను అందుబాటులోకి తీసుకువస్తున్నట్లు సంస్థ ఈడీ ఉత్తమ్ మలాని తెలిపారు. హైదరాబాద్ పార్క్ హయాత్లో సెంచూరీ సోఫాలను బ్యాడ్మింటన్ క్రీడాకారిణి Century brand ambassador PV Sindhu launch చేశారు.
దేశంలో ఫర్నిచర్ మార్కెట్ శరవేగంగా విస్తరిస్తుందని, ఆధునిక డిజైన్లు, కంఫర్ట్ సైన్స్ను మిళితం చేసి సరికొత్త సెంచూరీ సోఫాలను తీసుకువచ్చినట్లు ఆయన తెలిపారు. మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో స్థానిక సామాగ్రిని వృత్తి నిపుణులకు పెద్దపీట వేశామని, రిటైల్ నెట్వర్క్, అదేవిధంగా ఎక్స్పీరియన్స్ సెంటర్లు, మల్టీ బ్రాండ్ అవుట్లెట్లతో పాటు ఈ కామర్స్ ఆన్లైన్ పోర్టళ్లలో అందుబాటులో ఉంచామన్నారు.
కంఫర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో that అది ఒక్కటి నేను విన్నప్పుడు, లేకపోతే వాళ్ళు ముందుకు వచ్చి అడిగినప్పుడు నేను ఎస్ అని చెప్పాను. Because comfort అనేది యాజ్ అన్ అథ్లీట్ లేకపోతే ఎవరికైనా కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అది I think that's very important అని నేను చెప్పొచ్చు. ఎస్పెషలీ ఇప్పుడు మనకి సోఫాస్తో వీళ్ళు ముందుకు వచ్చారు కాబట్టి వన్ థింగ్ that resonates ఏంటంటే మనకి smart inside and soft outside. నేను జనరల్ గా ప్రాక్టీస్ చేసేటప్పుడు మనం చాలా కష్టపడాలి, అలాగే చాలా హార్డ్ వర్క్ చేయాలి. But at the same time మనం మ్యాచ్కి వెళ్ళినప్పుడు మనం కామ్ గా ఆడి చాలా ఆలోచించి ఆడాలి, చాలా కామ్ మైండ్ తో ఆడాలి. That I think ఆ ఒకటి రెజనేట్ బాగా చేస్తుంది. So I really really like that అనమాట.
Hello, this is Uttam Malani, Executive Director at Century Mattresses. It's a big day for us as we launch Century Sofas with our brand ambassador PV Sindhu. Sofas is a category which was waiting for disruption in India. It's a huge category worth nearly 50,000 crores, with hardly 10% of it being organized. And Century has gotten into sofas with its expertise in PU foam technology and foam cushioning and the science of comfort. And we are launching sofas in the south of India, in the southern states, and scaling up to east and west part of India with an aim to capture 10% market share within the first year.
Rangareddy Nalgonda జిల్లాల పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం 3 డైరెక్టర్ల కోసం జరిగిన ఎన్నికల్లో 2 డైరెక్టర్ల స్థానాలు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కైవసం చేసుకున్నారు. ఇవాళ హయత్ నగర్లో 3 మదర్ డైరీ డైరెక్టర్ల ఎన్నికల్లో మూడింటికి 2 స్థానాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులు విజయం సాధించడంతో బీఆర్ఎస్ పార్టీలో మరో కొత్త ఉత్సాహం నింపింది. ఎన్నికల్లో చిట్యాల మండలం వనిపాకాలకి చెందిన కార్నాటి జయశ్రీ జనరల్ మహిళ కింద కాంగ్రెస్ నాయకుల మద్దతుతో గెలుపొందారు. మరో 2 జనరల్ డైరెక్టర్ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ మోత్కూరు మండలానికి చెందిన లక్ష్మీ నరసింహారెడ్డి, రాజంపేటకి చెందిన భాస్కర్ గౌడ్ విజయం సాధించడం జరిగింది.
63 Lingareddy.